ఎల్లప్పుడూ రైతన్నలకు అండగా తానుంటానని, అకాల వర్షం రావడం చాలా బాధాకరమని, నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హామీ ఇచ్చారు. కాలువ శ్రీరాంపూర్ మండలంలోని పరిసర ప్రాంతాల ఐకేపీ మరియు సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు సందర్శించారు. ఈ మధ్య కురిసిన అకాల వర్షానికి రైతుల వడ్లు తడిచిపోవడం, మామిడి తోటలలో మామిడికాయలు రాలిపోవడంతో రైతన్నల ఇబ్బందులను, సమస్యలను పరిష్కరిస్తామని పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు హామీ ఇచ్చారు. ఈ విషయంపై ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు లేకుండా వారి పంట నష్టాన్ని నమోదు చేసుకొని నష్టపరిహారం అందించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు నామమాత్రంగా వచ్చి పంట నష్టాన్ని చూసిపోయే విధంగా కాకుండా క్షేత్రస్థాయిలో మా నాయకులతో కలిసి తిరిగి పంట నష్టాన్ని పరిశీలించడం జరుగుతుందని, నష్టపోయిన రైతులు అధైర్యపడకుండా ఉండాలని, పంట నష్టపోయిన రైతులకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తామన్నారు.
ఈ శ్రీరాంపూర్ మండల మండల కేంద్రంలో ఐకేపీలో ఇప్పుడు సింగిల్ రెండు తిరిగినాం. ఇక్కడ వడ్లన్నీ కొట్టు కొట్టుకపోయినాయి సెంటర్లలో. మరి బాగా మట్టిలో కలిసినాయి, ఆ మీరు పెట్టినాయి, కొన్ని పోయి ఒర్రెలో పడ్డాయి, కొన్ని పోయి కుంటలో పడ్డాయి. మరి దాన్ని కొంచెం రాయించ రా అది మీ ఏఈఓ ఉన్నాడు ఇక్కడ, ఏం పేరు ఆయన పేరు? రమే రమేష్ ఉన్నాడు. జర మీరు తిరగండి,
నమస్తే నమస్తే.
మీరు కలెక్టర్ దగ్గర కూర్చుంటే ఏం తెలుస్తుంది? అది మీరు తిరగండి, ఫీల్డ్ తిరిగి. అంటే మీకు సుల్తానాబాద్ మన అటుకంటే ఎక్కువ డ్యామేజ్ అయింది.
హలో, ఏం చేస్తున్నావు?
ఎక్కడ ఏదైనా రాసి పెట్టు, యాభై ఎకరం వంద ఎకరం రాసి పెట్టు, ఆ కాన్సన్ మొత్తం వంద ఎకరం పెట్టి పెడితే ఏ అవసరం ఉంటే పెట్టుకోవచ్చు.
ఎందుకు
మరి ఇప్పుడు ఈ వడ్లు ఎట్లా చేద్దాం?
పాల తాగడానికి
అది ఏది ఉన్నా కూడా వీళ్ళకు పది రూపాయలు లాభం అయ్యేటట్టు ఆ నష్టపోయినంత మాత్రం ఇప్పించాలి.
చెల్లి ఫోన్ చేసిందా? పోతావా?
ఎందుకంటే పాపం వాళ్ళు.
ఆ?
చెప్పండి. శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పరిసర ప్రాంతాల ఐకేపీ సింగిల్ విండో కొనుగోలు కేంద్రాల్లో నిన్న జరిగినటువంటి అకాల వర్షంతో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మామిడి తోటలు కూడా చాలా ఎకరాల రాలిపోయినాయి. వాటికి సంబంధించి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. రైతులకు కానీ పండ్ల తోట రైతులకు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళకు నష్టపరిహారం అందించే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదో గతంలో లెక్క చూసిపోయి వాటిగానే రాసుకొని పోయి కాకుండా క్షేత్రస్థాయిలో మేము తిరుగుతూ ఉన్నాం. ఇవాళ నేను కానీ, సోదరుడు సారాయి గౌడ్ గారు కానీ, మండల పార్టీ అధ్యక్షులు సదయ్య గారు కానీ, సింగిల్ విండో చైర్మన్ రామచంద్రరెడ్డి గారు కానీ, దేవేందర్ గారు కానీ, శివ కానీ, సతీష్ కానీ, రమేష్ కానీ, బాజిరెడ్డి గారు కానీ, మా సోదరుడు మనోహరరావు గారు కానీ అందరం కూడా క్షేత్రస్థాయిలో దాదాపు పరిశీలించాం. ఇటు మామిడి తోటలు కానీ, తర్వాత ఐకేపీ సింగిల్ విండో సెంటర్ రెండు కూడా చూడడం జరిగింది. ఎవరెవరైతే రైతు నష్టపోయినారో సంబంధిత ఏవో రమేష్ గారు కూడా ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. తర్వాత పండ్ల తోటకు సంబంధించి జిల్లా ఆఫీసర్ జ్యోతి గారు కూడా ఒక గంట రెండు గంటల్లో వచ్చి ఇవన్నీ చూసుకొని పోతారు. రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులందరూ కూడా ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ జరిపిస్తాం.